హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో ఒక కప్పు బొంబాయి రవ్వతో చాలా రుచిగా ఎక్స్ట్రా క్రిస్పీగా ఉండే మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నిమిషాల్లో రెడీ చేసుకునేయచ్చండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ మురుకుల్ని తయారు చేసుకోవటానికి ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో పొడి బియ్యం పిండి తీసుకోవాలి. మూడు కప్పుల దాకా పొడి బియ్యం పిండి తీసుకున్నాను. అందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ వాము వేసేసుకొని ఈ పిండిలో ఇవంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వరకు నీళ్ళు తీసుకోవాలి. ఈ నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడే అందులో మూడు స్పూన్ల నెయ్యిని వేసేసుకొని ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మనం తీసుకున్న బొంబాయి రవ్వని ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా అడుగు నుండి తీసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూసారా, రవ్వ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. చూడండి, చల్లారాక చూపిస్తున్నాను. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ముందే కలిపి పెట్టుకున్న ఈ బియ్యం పిండిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ బియ్యం పిండి ఈ రవ్వ మిశ్రమం రెండు బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చగున్నట్టే వేసుకున్నామంటే మురుకులు చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం మురుకుల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం పిండిని కలిపి తీసుకున్నామంటే మనకు కలుపుకోవటానికి ఈజీగా ఉంటుందని ఇలా కలుపుతున్నాను. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మురుకుల పిండి ఎంత చక్కగా కలుపుకుంటామో మనకి మురుకులు కూడా అంతే చక్కగా వస్తాయి. ఇప్పుడు చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని తీసుకొని మన మురుకుల గొట్టంకి సరిపోయేంత పిండిని పెట్టేసుకోవాలి. మురుకుల గొట్టంకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని పెట్టుకున్నామంటే మురుకులు చక్కగా వస్తాయన్నమాట. ఫస్ట్ ఒక్కసారి చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిషన్ని సెట్ చేసేసుకొని మురుకులు ఎలా ఒత్తేసుకోవాలో చూసేద్దాం. చూడండి, ఇలా రెండు మూడు చుట్లు చుట్టామంటే చక్కగా పిండి కిందికి వస్తుంది. అప్పుడు మురుకులు వేసేసుకోవడమే. చూడండి, ఇలా పల్చటి కాటన్ క్లాత్ ఏదైనా తడి చేసి ఇలా తీసుకొని దీనిపైన వేసుకున్నామంటే ఈజీగా వేసేసుకోవచ్చు. మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడం కష్టం అనిపిస్తే ఇలా చేసుకున్నామంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకొక పద్ధతిలో చూపిస్తానండి. కొత్తగా ఎవరైనా చేస్తున్నట్టయితే ఇలా గరిటె పైన వేసుకొని వేసుకున్నారంటే ఈజీగా వేసేసుకోవచ్చు. చూసారా, అన్నింటినీ ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. నేనైతే ముందే ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ బాగా వేయించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ఇలా అన్నింటినీ వేసేసుకున్న తర్వాత మనం కదపకుండా వాటిని అలాగే వదిలేయాలి. వాటంతట అవే పైకి తేలుతాయి అన్నమాట. క్రిస్పీగా అవుతున్నాయి అన్నప్పుడు ఇంకొక వైపుకి టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా గరిటె పైన వేసి వేసుకున్నామంటే ఈజీగా వేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా ట్రై చేస్తున్నట్టయితే ఇలా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ ఉన్నప్పుడే వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. సిమ్లో పెట్టేస్తామంటే ఆయిల్ బీర్చేస్తాయి అన్నమాట. చూసారా, సెకండ్ బ్యాచ్ కూడా రెడీ అయిపోయింది. ఇదే విధంగా మిగతా పిండినంతా కూడా రెడీ చేసేసుకోవడమే. ఇంతే అండి, మురుకులు అయితే రెడీ అయిపోయాయి. గుల్లగా క్రిస్పీగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.